ఎన్సిసి విద్యార్థులలో నాయకత్వం క్రమశిక్షణ పోటీతత్వం పెంచుతుందని బెటాలియన్ కమాండర్ ఫిలిప్ పేర్కొన్నారు నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ఎన్సిసి విద్యార్థుల సమావేశం శుక్రవారం జరిగింది కర్నూలు బెటాలియన్ కల్నల్ ఫిలిప్ పాల్గొన్నారు ఎన్సిసి గురించి విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు క్రమశిక్షణ పోటీతత్వం దేశభక్తి సామాజిక స్పృహ పెంచుతుందన్నారు సైనిక పరమైన శిక్షణలో భాగంగా ట్రక్కింగ్ మ్యాప్ ఫైరింగ్ ఆయుధాల వినియోగం వంటి వాటిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ఎన్సిసి వల్ల భవిష్యత్తులో ఎంతో ఉపయోగం ఉంటుందని సైనిక రంగంలో రిజర్వేషన్ అవకాశం ఉంటుందని తెలిపారు సీ ఇన్ యువర్ self వాట్ డు యు గుడ్ ఎవరీవన్ కెనాట్ బికమ్ ఎన్ ఇంజనీర్ ఎవరీవన్ కెనాట్ బికమ్ ఎ డాక్టర్ నో వి హావ్ గాట్ అవర్ ఓన్ కెబిలిటీస్ దట్ కెబిలిటీ యు నీడ్ టు ఫైండ్ ఇన్ యువర్ self ఇన్ స్కూల్స్ అండ్ కాలేजेस ప్రాబ్లీ డోంట్ గెట్ ద ఆపర్చునిటీ టు షోకేస్ దట్ బట్ ఎన్సీసీ ఇస్ ద గ్రౌండ్ వేర్ యు కెన్ హోన్ యువర్ స్కిల్స్ అండ్ షోకేస్ యువర్ టాలెంట్ సో ఐ వుడ్ లైక్ చిల్డ్రన్ దట్ యు కమ్ అప్ అండ్ జస్ట్ టెస్ట్ ఇట్ నో Find out. Do I have it in me? Come and speak on the stage. So what? People will, you know, jeer at you. People will make fun of you. It's okay. Fine. You have to go through those downs in your life to rise up. Don't think that what will she think? What will he think? What will... Can I speak properly? It's okay. Fine. No one is a good elocutor here. No one, no one speaks so

so uh, usually during the month of may and june it is totally idle there is no classwork and there is no student available in the campus so during that time you can utilize the uh, college resources as uh, many as possible Hi, Hi Uro Uro. The don't forget to subscribe and turn on the and other recommendations. Recommendations.